మాది పెంట్ హౌస్ కదా, యాక్చువల్గా ఫంక్షన్ పెంట్ హౌస్ కదా, పైన చేద్దాం అనుకున్నాము. అయితే ముందు టూ డేస్ ముందు మాకు పెద్ద వర్షం వచ్చింది గాలిదుమ్ముతో, ఇంకా భయం వేసిపోయింది అనమాట. పైన పెట్టుకుంటే టెంట్ అవన్నీ మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి కింద అపార్ట్మెంట్లో సెల్లార్లో ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే అక్కడ వచ్చే క్రౌడ్కి పార్కింగ్ అది సరిపోదని చెప్పేసి మళ్ళీ డ్రాప్ అయిపోయి అనుకోకుండా ఇలాగా మా కాలనీలోనే తెలుసు మామయ్య వాళ్ళది కమ్యూనిటీ ఉందన్నమాట. అందులో గేటెడ్ కమ్యూనిటీలో వచ్చేసి ఒక క్లబ్ హౌస్ ఉంది, అందులో ప్లాన్ చేసుకున్నాం. ఇంకా ఫైనల్గా ఫంక్షన్ అంటే ఏదో ఒక చిన్న మెసప్స్ అవుతూనే ఉంటాయి. ఫుడ్ అంతా బాగా కుదిరింది, బట్ అది one fifty to two hundred members అనమాట ఆ క్లబ్ హౌస్ కెపాసిటీ. అనుకోకుండా ఆ రోజు ఫార్టీ సిక్స్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. బయట ఫుడ్ అరేంజ్ చేద్దామంటే బయట లాన్లో అట్లాగా వర్షం వస్తుందేమో అన్న టెన్షన్తో లోపలే పెట్టుకున్నాము. ఒక్కసారి క్రౌడ్ అంతా ఒక్కసారి రావడం వల్ల కొంచెం మెసప్ అయింది, బట్ కానీ ఓవరాల్గా మంచిగా జరిగింది అనిపించింది. వాళ్ళందరూ ఊరు నుంచి నా చిన్నప్పుడు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరూ వచ్చారు. ఇంకా చాలా చక్కగా జరిగింది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇట్లా ఒక గ్యాదరింగ్ హైదరాబాద్లో ఫస్ట్ టైం పెట్టుకున్నాము, చుట్టాలతో అయితే ఏంటి, ఫ్రెండ్స్తో అయితే ఏంటి. సో చక్కగా జరిగింది. కాకపోతే ఏంటంటే ఏసీ అనేది సరిపోలేదన్నమాట ఆ రోజు టెంపరేచర్కి ఉన్న క్రౌడ్కి. సో సండే అవడాన అందరు ఎవ్వరు మిస్ అవ్వకుండా వచ్చారు. పాప అవుట్ఫిట్ వరకు వచ్చేసరికి ఇది మేము వచ్చేసి హైదరాబాద్ ఇక్కడ అమీర్పేటలో మంగళగౌరి అని చెప్పేసి ఒక కంచి శారీస్ హౌస్ ఉందన్నమాట, అక్కడ తీసుకున్నాను. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించింది నాకు. నేనేంటంటే ఫస్ట్ సిల్వర్ లుక్ ఇవ్వాలి పాపకి అని చెప్పేసి ఇంకా నేను ఇట్లా ఫ్యాన్సీ వేర్ తీసుకున్నాను. దీనికి నేను యాక్చువల్గా ఈ ఫంక్షన్లో ఫస్ట్ సిల్వర్ లుక్, తర్వాత గోల్డ్ లుక్ ఇవ్వాలి అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇలా సిల్వర్ జరీ వర్క్ ఉన్నటువంటి హాఫ్ శారీ ఒకటి ఫ్యాన్సీ టైప్ తీసుకున్నాను. ఇంకా దీనికి జ్యువెలరీ వచ్చేసి నేను బేగం బజార్లో తీసుకున్నాను అనమాట. అది మొత్తం ఫైవ్ స్టెప్స్ చైన్ వచ్చింది. ఇది మొత్తం సెట్ లాగా, ఇంకా బ్యాంగిల్స్ అంతా కాంబినేషన్ అలాగే సెట్ చేయించాను. ఫస్ట్ హెయిర్ లీవ్ చేద్దాము, తర్వాత శారీ కట్టినప్పుడు మనం చక్కగా పూల జడలాగా వేపిద్దామని చెప్పేసి ఇట్లాగా హెయిర్ లీవ్ చేయించాను. కొంచెం వెస్ట్రన్ టైప్లో కొంచెం కర్ల్ చేయించాను హెయిర్. సో నాకు చాలా మంచిగా అనిపించింది లుక్. ఇలా కాస్ట్యూమ్స్, హెయిర్ స్టైల్ మొత్తం నా ఐడియానే అనమాట. సో ఈ లుక్ కావాలి, పాపను ఎప్పుడు ఇలా చూడలేదని చెప్పేసి ఇలా అనుకున్నాము. సో ఓవరాల్గా అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. అందరూ వచ్చి బ్లెస్ చేశారు. ఆ శారీ కూడా మంగళగౌరిలోనే తీసుకున్నాము. ఇట్లా వర్క్ శారీస్ ఎప్పుడు కట్టుకోలేదన్నమాట. సో ఫస్ట్ టైం ఇట్లా ట్రై చేద్దాం అని చెప్పేసి ఇలా సింపుల్గా తీసుకున్నాను. ఫస్ట్ పాప హాఫ్ శారీ లుక్, తర్వాత శారీ లుక్ అప్పుడు వేరే శారీ చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇలా ప్లాన్ చేసుకున్నాము.
ఫోటోగ్రాఫర్ ఫ్రెండే అవడం వల్ల మా మ్యారేజ్కి కూడా ఇన్ని స్టిల్స్ దిగలేదన్నమాట. మాతో అన్ని తీయించాడు ఇలాగా. మేము కూడా ఎంజాయ్ చేసాము. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ మళ్ళీ ఇట్లా ఫోటోషూట్ అంటే చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా అవుట్డోర్ ఫోటోషూట్ కూడా తీసాడనమాట. అవి కూడా బాగా వచ్చాయి. చార్మినార్, నెక్లెస్ రోడ్, ఇంకా ఆ మొయంజుదా మార్కెట్ ఉంది కదా, అక్కడ త్రీ ప్లేసెస్ లో అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాము చార్మినార్. అక్కడ చాలా మంచిగా అనిపించింది. ఆ, మీరు కూడా అట్లా ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. జస్ట్ ఫంక్షన్స్ కి అని కాకపోయినా ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా అక్కడ ఉండేలాగా వెళ్ళండి. చార్మినార్ లుక్ అయితే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ టైంలో ఎవ్వరు ఉండరు, చాలా ఖాళీగా ఉంది. నేను ఫస్ట్ టైం అంత ఖాళీగా అక్కడ ఓపెన్ ప్లేస్ లో అట్లా ఎంజాయ్ చేశాను. ఆ రోజు మేము షాపింగ్ కూడా చేసాం అనమాట చార్మినార్ వెళ్ళినప్పుడు. ఎర్లీ మార్నింగ్ థ్రిల్లింగ్ అనిపించింది. సో ఇలా జరిగింది. పాప ఫైనల్ అవుట్లుక్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో జస్ట్ కమెంట్ చేయండి. Thank you. ఇలాంటివన్నీ పిల్లలకి చాలా గుర్తుండిపోయే మెమరీస్ అన్నమాట. వాళ్ళకి ఉంటుంది, మనకి ఇట్లా ఏదో ఒక ఫంక్షన్ జరిగితే బాగుంటది అని చెప్పేసి. సో పాప అయితే చాలా కోఆపరేట్ చేసింది అనమాట. త్రీ డేస్ అనమాట మేము ఇక్కడ ఫోటోషూట్. తను మేము ఫ్రైడే అయితే ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ బయలుదేరి చార్మినార్ అటు వెళ్ళాము. ఆ డే అంతా ఆ, అయిపోయింది అక్కడ. I mean night eleven అప్పుడు మళ్ళీ ఇంటి దగ్గర తులసికోట దగ్గర ఫోటోషూట్ తీశాడు. అది అయిపోయిన తర్వాత సాటర్డే మార్నింగ్ వచ్చేసి మెహందీ ఆ, పెట్టించామన్నమాట. యాక్చువల్గా మా పక్కన పాప వచ్చి పెడతానంది, కాకపోతే తను అనుకోకుండా ఊరు వెళ్ళడం వల్ల మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము మెహందీ పెట్టే పర్సన్ని. ఇంకా నేను తను కూడా అలా పెట్టించుకున్నాము. ఇంకా తమ్ముడు వాళ్ళు ఇట్లా బట్టలు పెట్టారనమాట తనకి ఓడి నింపిన తర్వాత. ఇంకా తనకి శారీ అవుట్ఫిట్ అయితే కట్టించాము విత్ పూల జడ కాంబినేషన్. సో ఇలా సింపుల్గా ఎక్కువ బడ్జెట్ కాకుండా తనకి మెమరీ గుర్తుండిపోయేలాగా ఇలాగా కవర్ చేసాం అనమాట. అవుట్ఫిట్స్ నుంచి భోజనాలు, ఇంకా ఫంక్షన్ హాలు అన్నీ ఓవరాల్గా అయితే బడ్జెట్లో మేము మా మెమరీస్ స్వీట్గా ఉండాలని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసుకొని ఈ మెమరీని ఇట్లా మా లైఫ్లో సేవ్ చేసుకున్నాము. మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇలా ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాము. మీరు కూడా పాపను బ్లెస్ చేయండి. Thank you.